Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు దోసకాయ పల్లీలు వేసి పచ్చడి చేస్తానండి, సిద్ధంగా ఉన్నాయండి. రండి. హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఇదిగోండి, ఇలాంటి దోసకాయ మీడియంది చిన్నది చెక్కు తీసుకొని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకొని ముక్కలు కోసుకొని పెట్టుకున్నానండి. ఇంకో వేరుశనగకాయ విత్తనాలండి ఇవి. మన ఇష్టం ఎన్ని కొన్ని తీస్తాను, నిన్ను కూడా వేయను. వేరుశనగకాయ విత్తనాలు, ఎండుమిరపకాయలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతొక్కు. మరి ఉంటే మరి అందరి ఇళ్ళల్లో ఉంటుందో లేదో, నా దగ్గర ఉందని వేస్తున్నాను, లేదంటే చింతపండు అన్నా వేసుకోండి అంతే. మీకు ఉల్లిపాయ, చింతొక్కు, ఆయిల్, తాలింపులోకండి. తాలింపుకు తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ దంచి పెట్టిన కరివేపాకు, ఇంగువ, ఈ పదార్థాలే కావాలండి. ఇప్పుడు స్టవ్ ఇంకా విత్తనాలు కూడా వేస్తున్నానండి. విత్తనాలన్నీ టప్ టప్ అంటున్నాయండి, మంచిగా వేగుతున్నట్టు అర్థం వేస్తున్నానండి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు మాడుకోవాలి, బాగా వేయించుకోవాలి. అదే నూనెలోకి, నూనె అక్కర్లేదు, అదే ఉంటుంది. అలాంటి వేగుతా ఉన్నాయండి, బాగా మంచి వాసన వస్తూ ఉంది. ఎండుమిరపకాయలు ఎర్రగా వేగింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి.
ఈ వేయించినవన్నీ బాగా చల్లబడాలండి.
చల్లగావాలండి. అన్నీ రోట్లోకి వేసినానండి. ధనియాలు, జీలకర్ర, వేసిన కాయత్తనాలు కూర్చో. చింతొక్కండి ఇది కొన్ని కొన్నిగా వేసుకొని దంచుకో. ఉల్లిపాయలు,
వెల్లుల్లి కూడా వేస్తున్నాం.
ఉల్లిపాయ
ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తాం.
ఇప్పుడు దంచుకోవడం కచ్చా పచ్చ. పచ్చడి అయిపోయింది.
పచ్చడి తాలింపుకి స్టవ్ అండి.
స్టవ్ అంటిస్తున్నాను, ఆయిల్ వేస్తున్నాను కొంచెం. ఇంగువండి
ఇంగువ కొద్దిగా.
పచ్చడి అయిపోయిందండి. చల్లగా అయిన తర్వాత
దోసకాయ, శనగిత్తనాలు, చింతొక్కు పచ్చడి సిద్ధంగా ఉందండి. సర్వింగ్ బౌల్లో టేస్ట్ చేసి
హాయ్ ఫ్రెండ్స్, పచ్చడి నూరుకున్నాం, తాలింపు వేసుకున్నామండి. బాగా పల్లీలు, మరి చింతొక్కు, దోసకాయ, ఉల్లిపాయ అన్నీ వేసి పచ్చడి తాలింపు వేసుకున్నాను. మరి నేను ప్లేట్లో పెట్టుకొని మంచి వాసన వస్తుంది, తట్టుకోలేకపోతున్నా వాసనలకి. మంచి వాసన గుమగుమ అంటుంది. అప్పుడప్పుడు ఏమి లేనప్పుడు, నోరు పాడైపోయినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తింటాను, మీరు చేసుకోవాలి. బా, ఒక్క ముద్దకే అంత బాగుంది. విత్తనాలు తగులుతున్నాయి, బాగా టేస్ట్గా ఉంది. ఉప్పు, చింతొక్కు అన్నీ బాగా సరిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూస్తూ ఉండండి, చాలా బాగుంది, నూరుకోండి. Thank you very much.